హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఈరోజు మేము కోటి స్ట్రీట్ షాపింగ్కి వచ్చామన్నమాట. ఫస్ట్ టైం అయితే మన ఛానల్ చూస్తున్న వారు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. వాచెస్ అండి ఇవి వన్ ఫిఫ్టీ అలా ఉన్నాయి వాచెస్. మా చెల్లి ఎప్పటి నుంచో షాపింగ్కి వెళ్దాం వెళ్దాం అనుకుంటుంది. వన్ మంత్ నుంచి పోస్ట్ పోన్ చేస్తూ చేస్తూ ఈరోజు వచ్చామన్నమాట షాపింగ్కి. తను కాలేజ్కి వెళ్తుంది కదా, మంచి అవుట్ఫిట్స్ తీసుకోవాలని చెప్పేసి వచ్చామన్నమాట. టీ షర్ట్స్ వెతుకుతుంది తను. ఇవన్నీ వన్ ఫిఫ్టీ అనమాట. చెప్పులు కూడా అంతే వన్ ఫిఫ్టీ. బాగున్నాయి కలెక్షన్. చిన్నపిల్లల ఫ్రాక్స్ అనమాట. మా చిన్న పాపకి బాగుంటాయి అని చెప్పేసి చూస్తున్నాము. ఇవి కూడా వన్ సెవెంటీ, ఏవైనా సరే వన్ సెవెంటీ అనమాట. అన్ని పిల్లలకి బాగున్నాయి ఇవి కూడా. మీరు ఎప్పుడైనా ఇలా కోటి స్ట్రీట్ షాపింగ్కి వచ్చారో కామెంట్ చేయండి. ఇవి కూడా బాగున్నాయి. Phone pouches, jeans three hundred అంట, అవి ఫోర్ ఫిఫ్టీ. హండ్రెడ్ రూపీస్కి ఇవి లెగ్గిన్స్ అన్ని కలర్స్లో అవైలబుల్ ఉన్నాయి. టీ షర్ట్స్ మా చెల్లి ఎక్కడ పోయినా టీ షర్ట్స్ టీ షర్ట్స్ అవే వెతుకుతుంది, ఏవైతే బాగుంటాయని చెప్పేసి. నేనేమో అది తీస్తున్నా, ఇది బాగుంది ఇది తీసుకో అని చెప్పేసి. తనకి నచ్చలేదు అది. తను బ్లాక్ వైట్ కావాలని చూస్తుంది. జ్యువెలరీ సెట్స్ అనమాట, ఇవి కూడా చాలా బాగున్నాయి. బ్యాంగిల్స్ కూడా బాగున్నాయి అన్నమాట. ఆ పింక్ టాప్ నేను తీసుకున్నాను, వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. మా చిన్న పాపకి ఇవి బాగుంటాయేమో ఫ్రాక్స్ అని చెప్పేసి చూస్తున్నాం అనమాట. అవి పిల్లలకు కూడా కలెక్షన్ బాగుంది. ఇవి చిన్న పిల్లలకి, బాయ్స్కి, అబ్బాయిలకి మంచిగా ఉన్నాయి. ఇవి కూడా బ్యాగ్స్ ఏవైనా సరే హండ్రెడ్ రూపీస్. గ్లాసెస్ కూడా అంతే అండి. టీ షర్ట్స్ మళ్ళీ ఇక్కడ టీ షర్ట్స్ ఎక్కడ పోయినా మేము టీ షర్ట్సే వెతుకుతున్నాము, ఎందుకంటే తనకు అవే కావాలి కాబట్టి చూస్తుంది. అవి కూడా వన్ ఫిఫ్టీ అనమాట. టీ షర్ట్స్ ఏవైనా సరే వన్ ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయి అక్కడ. వన్ ట్వంటీ రూపీస్ అంట పాయింట్స్ అవి. ఇవి కూడా టీ షర్ట్స్ బాగున్నాయి ఇక్కడ కూడా వన్ ఫిఫ్టీ రూపీస్. ఆ బ్లాక్ తీసింది, అది నచ్చలేదు. ఆ వైట్ అయితే తనకి నచ్చింది, అది తీసుకుంది. వైట్ కలర్ది చూపిస్తుంది, అది తీసుకుంటా అని చెప్పేసి. మా పాపకి ఆ ఎల్లో డ్రెస్ తీసుకుందాం అనుకున్నాం, కానీ రేటు సరిగా సెట్ అవ్వలేదు. ఇవి కూడా బాగున్నాయి, పిల్లలకి బాగుంటాయి ఆడుకోవడానికి కంఫర్ట్గా కాటన్వి స్కర్ట్స్. ఇవి వన్ ఫిఫ్టీ రూపీస్.
ఇక్కడ మళ్ళీ టీ షర్ట్స్ కోసం వెతుకుతున్నాం. అవి ఏ స్కర్ట్స్ అయినా సరే వన్ ఫిఫ్టీ రూపీస్ అనమాట. అవి కూడా పాయింట్స్ బాగున్నాయి కొత్త డిజైన్లో. మేమైతే చూడలేదు ఇప్పుడు, అంతే. అవి కూడా బాగుంది. మనం షాప్లోకి వెళ్ళి కొనేంత లేదులే, ఓన్లీ స్ట్రీట్ షాపింగ్ బయట చేయడమే. లోపలికి వెళ్తే ఎక్కువ ఉంటాయి కదా ప్రైస్. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. ఫిఫ్టీ రూపీస్, ఎయిటీ రూపీస్ అలా ఉన్నాయి ఇవి కూడా. ఇవి కూడా బాగున్నాయి. నెక్ సెట్ చిన్నవి స్మాల్గా. అవి ఇవి బ్యాగ్స్, ఇవి కూడా హండ్రెడ్ వన్ ఫిఫ్టీ రూపీస్. ఇవి కూడా చిన్న పిల్లలకి డ్రెస్సెస్ బాగున్నాయి అన్నమాట. నా కాలేజ్ టైంలో నుంచి, అంటే నా కాలేజ్ అక్కడే అండి, కోటి మెడికల్ కాలేజ్.
నైన్ నెంబర్ ఇవ్వరా?
అప్పటి నుంచి ఆ స్ట్రీట్ షాపింగ్ బాగా అలవాటు అయిపోయింది అనమాట. ఏమన్నా ఫెస్టివల్స్ వచ్చినా, లేకపోతే ఇంటికి వెళ్ళాల్సి వచ్చినప్పుడు ఏమన్నా ఇంట్లో ఫంక్షన్స్ ఉన్నా, లేకపోతే మా చెల్లి ఫంక్షన్స్ బర్త్డేకి కానీ నా బర్త్డేస్కి కానీ ఎప్పుడు కాలేజ్కి వెళ్ళి వచ్చేటప్పుడు ఆ స్ట్రీట్లో షాపింగ్ చేసి వచ్చేటవాళ్ళం. హాస్టల్లో ఉండేదాన్ని నేను అప్పుడు, మా ఫ్రెండ్స్తో పాటు వెళ్ళేదాన్ని అనమాట షాపింగ్కి. చిన్నపిల్లల టాయ్స్ కూడా బాగున్నాయి. ఇవి షర్ట్స్ అంట టూ ఫిఫ్టీ రూపీస్ అంట. అంత ఏం మంచిగా లేవు అవి. ఇవి కూడా టూ ఫిఫ్టీ అంట, ఫిక్స్డ్ రేటు. ఇవి కూడా వన్ ఫిఫ్టీ టీ షర్ట్స్. మళ్ళీ మేము టీ షర్ట్స్ కలెక్షన్ ఎక్కువ చూసామనుకుంటా ఈ షాపింగ్ మొత్తం మీద. టాప్స్ కూడా టూ ఫిఫ్టీ అంట. మా హస్బెండ్ మా పాప మా కోసం వెయిట్ చేసి చేసి వచ్చేసారు మా కోసం. మా నటాషా పాప చూస్తుంది. ఇవి కూడా చైన్స్ బాగున్నాయి, కొత్త డిజైన్లో వచ్చాయి ఇవి.
బాగుంది కదా ఇది? తీసుకున్నావా? ఇగో ఇది తీసుకుందాం అమ్మాయి.
మా చెల్లి బాగున్నాయి ఒకటి తీసుకుందామని చెప్పింది.
ఎంత? అడుగు. అడుగు, వదులు చేయి.
కాకపోతే ప్రైస్ వింటే టూ ఫిఫ్టీ రూపీస్ అంట. టూ ఫిఫ్టీ రూపీసా అని చెప్పేసి వచ్చేసాము. అవి కూడా బాగున్నాయి, నెక్స్ట్ టైం తీసుకుందాంలే అని చెప్పేసి వచ్చామన్నమాట. అంతే అండి. Thank you, bye. Thank you for watching. Bye.